హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు క్యాబేజీ పెసరపప్పు వేపుడు చూపిస్తాను, ఎలా చేయాలో చూడండి. క్యాబేజీని ఇట్లా సన్నగా తరుక్కుని కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని ఒక క్లాత్ తీసుకుని చక్కగా పిండి వేసుకోవాలన్నమాట. అలాగే పెసరపప్పు కూడా ఒక గుప్పుడు తీసుకుని నానబెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. దీనిలో కూడా ఉప్పు వేసుకుని ఉడకబెట్టి వడేసేయాలన్నమాట. వడేసి రెండు కలిపి ఫ్రై చేసేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ కూర కూడా చూపించాలని అనుకోవద్దండి. బయట వేరే దేశాల్లో ఉంటారు కదా పిల్లలు, అమెరికా, లండన్ ఇట్టా మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలే ఉంటారు. చాలామంది అడుగుతారు నన్ను ఇటు వచ్చినప్పుడు, అలా ఇండియా వచ్చినప్పుడు, ఈజీగా వండే కూరలు చూపించండి ఆంటీ అని. సరే చూస్తారులే వాళ్ళని చూపిస్తున్నానండి. ఇట్లా ఉడుకుతూ ఉంటాయి. ఈలో పెసరపప్పును క్యాబేజీ, పెసరపప్పు ఉడికిపోయింది. ఇట్లా ఇట్లా వండుకోవాలండి, మెత్తగా ఉండకూడదు, కొంచెం పలుకు ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. క్యాబేజీ కూడా ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. క్యాబేజీ అయితే మెత్తగానే ఉడకాలండి. పెసరపప్పు మాత్రం కొంచెం పలుకుండగా ఆఫ్ చేసేయాలి. క్యాబేజీ ఇట్లా పొడి పొడిలాడేట్లు పిండేయాలి, నీరంతా పిండేసుకోవాలి. క్లాత్లో అయితే బాగా వస్తుందండి, చేతితో పిండలేము, తడి ఉండకూడదు అస్సలు. అలాగే పెసరపప్పు కొంచెం వేస్తేనే చాలా అవుతాయి, అందుకని కొంచెం వేసుకోండి. ఇప్పుడు కూర సరిపడా నూనె వేసాను, ఆవాలు వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, 2 మిరపకాయలు ఇలా తుంచేసుకోండి. ఈ గింజలు కూడా పాడేయద్దు, చాలా టేస్ట్ వస్తాయి. వెల్లుల్లిపాయలు ఇలా కోసుకుని వేసుకోండి. పప్పు కూరకి ఎప్పుడు వెల్లుల్లిపాయ మంచి టేస్ట్ వస్తుంది, కొంచెం ఎక్కువ వేసుకోండి. కరివేపాకు, అలాగే పసుపు. కొంచెం పప్పు కూర కదండి, కొంచెం ఇంగ వేద్దాం. ఇంగ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. పోపు ఎర్రగా ఏగనివ్వాలి. వేగిపోయింది, క్యాబేజ్ వేసేస్తాం. దీంతోపాటు పెసరపప్పు కూడా వేసేయాలి. చాలా ఈజీ అయిన కూర అండి ఇది. 2-3 నిమిషాలు తిప్పితే వేగిపోతుంది.
ఇందాక ఉప్పు వేసి ఉడకబెట్టాం కదా, చూసుకుని ఉప్పు వేసుకోండి. ఉప్పే తగ్గింది, కొంచెం వేసాను అనమాట. మీరు కూడా చూసుకుని వేసుకోండి. వేగిపోయింది. ఇప్పుడు కొంచెం సరిపడా కారం మనకి ఎంత కావాలో అంత వేసుకోండి. సంబార్ కారం వేసుకోండి, బాగుంటుంది. సంబార్ కారం అంటే కూర కారం అండి. నిమిషం పాటు చక్కగా వేయించి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి ఏం చేస్తుంది. కొత్తిమీర చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూరలో. అండి చాలా ఈజీగా అయిపోయింది చూసారా. 5 నిమిషాలండి వేపుడు. స్టవ్ ఆఫ్ చేసేయటమేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు క్యాబేజీ పెసరపప్పు వేపుడు చూపిస్తాను, ఎలా చేయాలో చూడండి. క్యాబేజీని ఇట్లా సన్నగా తరుక్కుని కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని ఒక క్లాత్ తీసుకుని చక్కగా పిండి వేసుకోవాలన్నమాట. అలాగే పెసరపప్పు కూడా ఒక గుప్పుడు తీసుకుని నానబెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. దీనిలో కూడా ఉప్పు వేసుకుని ఉడకబెట్టి వడేసేయాలన్నమాట. వడేసి రెండు కలిపి ఫ్రై చేసేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ కూర కూడా చూపించాలని అనుకోవద్దండి. బయట వేరే దేశాల్లో ఉంటారు కదా పిల్లలు, అమెరికా, లండన్ ఇట్టా మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలే ఉంటారు. చాలామంది అడుగుతారు నన్ను ఇటు వచ్చినప్పుడల్లా, ఇండియా వచ్చినప్పుడు, ఈజీగా వండే కూరలు చూపించండి ఆంటీ అని. సరే చూస్తారులే వాళ్ళని చూపిస్తున్నానండి. ఇట్లా ఉడుకుతూ ఉంటాయి. ఈలో పెసరపప్పు క్యాబేజీ. పెసరపప్పు ఉడికిపోయింది. ఇట్లా ఇట్లా వండుకోవాలండి, మెత్తగా ఉండకూడదు, కొంచెం పలుకు ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. క్యాబేజీ కూడా ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. క్యాబేజీ అయితే మెత్తగానే ఉడకాలండి. పెసరపప్పు మాత్రం కొంచెం పలుకుండగా ఆఫ్ చేసేయాలి. ఉప్పే తగ్గింది, కొంచెం వేసాను అనమాట. మీరు కూడా చూసుకుని వేసుకోండి. వేగిపోయింది. ఇప్పుడు కొంచెం సరిపడా కారం మనకి ఎంత కావాలో అంత వేసుకోండి. సంబార్ కారం వేసుకోండి, బాగుంటుంది. సంబార్ కారం అంటే కూర కారం అండి.
ఒక నిమిషం పాటు చక్కగా వేయించి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి ఏం చేస్తుంది. కొత్తిమీర చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూరలో. అండి చాలా ఈజీగా అయిపోయింది చూసారా. 5 నిమిషాలండి వేపుడు. స్టవ్ ఆఫ్ చేసేయటమేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.